హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు మీ కోళ్ళని అమ్మాలనుకుంటే డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మొబైల్ నెంబర్కి మీరు మీ కోళ్ళ వీడియోస్ ఇలా రికార్డ్ చేసి ఫొటోస్ అండ్ వీడియోస్ సెండ్ చేస్తే నేను మీ వీడియోస్ ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీకు కోళ్ళు గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మన ఛానల్ గురించి చెప్పి కొద్దిగా వైరల్ చేస్తే చాలు, అంతకుమించి ఎటువంటి డబ్బులు అవసరం లేదు. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks friends. Like చేయడం మర్చిపోకండి.